కళ్ళునే నిషేధం ఎందుకు అంటున్నారు అని కూడా ఒకసారి గమనించాలి. కేవలం ఈ వృత్తి మీద ఎందుకు పడ్డారు? ప్రతి మనిషి కూడా కళ్ళు తాగడు. మన ఇల్లు ఉందంటే ఇంట్లో ఒక్కడు కూడా తాగడు. 10 మంది ఇళ్ళలో ఒక్కరు తాగుతారు. అంటే ఒక లక్ష పాపులేషన్లో తాగేది మహా అంటే ఒక 1000 మంది కూడా తాగరు, 200 మంది కూడా తాగరు. గా 200 మంది తాగే దాని మీద 1000లో 100 200 మంది తాగే దాని మీద ఎందుకు కన్నుపడ్డది అనేది ఆలోచన చేయాలి. మీరు రాజకీయంగా ఎదుగుతున్నందుక, ఆర్థికంగా ఎదుగుతున్నందుక అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఇది హైదరాబాద్ ఒకటే బంద్ కాదు, గ్రేటర్ హైదరాబాద్ మొత్తం బంద్ చేయాలని చెప్పి మనం చూస్తున్నాం. రేపు హైదరాబాద్ అవతల ఉన్నోళ్ళు మాది ఇంకే బంద్ కాలేదు అనుకోకండి, రేపు నెక్స్ట్ మీకే వస్తుంది. ఒక దగ్గర బంద్ అయింది, ఇంకో దగ్గర ఎందుకు బంద్ కాదు? అంచెలంచెలుగా బంద్ చేయాలనేటువంటి కుట్ర గతంలో బంద్ చేసిండ్రు, నిషేధించారు. నిషేధించారు కనుకనే ఇవాళ మనం నమ్ముతున్నాం, మళ్ళీ పేపర్లు వస్తుందంటే బంద్ రా అయిపోయాను. అసలు డైజోఫామ్ వల్ల తాగంగానే ఎక్కుతుంది, 2 రోజుల తర్వాత ఎక్కుతుంది. ఏమన్నా 2 రోజుల తర్వాత మందు ఎక్కి చచ్చిపోయారు. చనిపోయిన వాళ్ళందరూ కూడా నేను ఎంక్వైరీ చేసి నేను స్వయంగా పోయినా. శనివారం తాగితే సోమవారం మంగళవారం అయింది వాళ్ళకు. అట్లా కళ్ళు తాగితే ఇమీడియట్గా అవుతుంది, కానీ 2 రోజులకు 3 రోజులకి ఎక్కేటట్లు ఉండదు అదంతా. అది ఎవడు కలిపిండు, ఏం కలిపిండు, అదొకటి ఆ కోణం ఆలోచన చేయాలి మీరందరూ. దాన్ని మన కళ్ళు తాగి చనిపోయాడని నమ్ముతారు ఎవరు? కళ్ళు తాగితే అప్పుడే చచ్చిపోతాడు, తాగినప్పుడు చచ్చిపోతాడు, తాగినాక 3 రోజులు చచ్చిపోతాడా ఎవడన్నా? ఏం జరిగింది, ఏం కుట్ర? దాని వెంటనే మనకు నిషేధం అనేటువంటి వార్తలు వస్తున్నాయి. అంటే నిషేధించడానికి ముందు ఇది దీన్ని ఎవరో చేసిండ్రు, గవర్నమెంట్లోనే ఎవరో కొంతమంది దీన్ని కలిపి ప్రజలలో వ్యతిరేకత వచ్చేటట్లు, మనల్ని తిట్టేటట్లు, సోషల్ మీడియా ద్వారా మనల్ని తిట్టేటట్లు, సోషల్ మీడియాలో కూడా వాళ్ళే చోరి మనల్ని తిట్టేటట్లు, అరే ఇంత ప్రజల వ్యతిరేకత ఉందా అని చెప్పి అనేటట్లు ఒక పెద్ద కుట్ర దాగిందన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి అందరు కూడా. నాకు ఎందుకంటే ఉదయం నుంచి చాలా సంఘాలు మాట్లాడి చెప్తున్నారు, అన్న ఇది వాస్తవం ఇదే అని. అంటే వృత్తినే చేయకుండా చేయాలనేది అది. దానికి కారణాలు ఏమనిపిస్తారు? రెండు. ఒకటి, కళ్ళు పూర్తి స్థాయిలో బంద్ అయితే మనం గ్రామీణ ప్రాంతాల్లో కూడా వైన్ షాప్ వస్తుందని చెప్పి పేపర్లు వస్తున్నాం. అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా బంద్ చేసినట్లయితే గ్రామీణ ప్రాంతాలలో వైన్ షాప్ పెడితే గ్రామాలలో కూడా కంప్లీట్ వైన్ తాగుతుంది.
హైదరాబాద్లో బంద్ చేస్తే మొత్తం బీర్ విస్కీ తాగుతారు. అప్పుడు మనకి ఏమవుతుంది, గవర్నమెంట్కి రెండు రకాల ఆదాయం. ఒకటి ప్రభుత్వ ఖజానా నిండుతుంది. చాలామంది ఏమనుకుంటారు, అరే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా అనుకుంటున్నారు. ప్రభుత్వంకే కాదు, ఈ లిక్కర్ కంపెనీలు అన్అఫీషియల్గా కోట్ల రూపాయలు చేతులు మారుతాయి. మా దగ్గర ఆధారాలు తీస్తున్నాం. నిజామాబాద్లో ఒక పెద్ద మనిషి, రాయలసీమ ఆయన ఇంకో పెద్ద మనిషి నెల నెలకు కొన్ని వందల కోట్లు వసూలు చేస్తారంట. ఇప్పుడు ఈ బంద్ అయితే రెట్టింపు అవుతాయి కదా గిరాకీ, అయినప్పుడు వాళ్ళ అన్అఫీషియల్ అమౌంట్ పెరిగిపోతుంది. ఇప్పుడు 200 కోట్లు ఇస్తే అప్పుడు 400 కోట్లు ఇస్తే అన్అఫీషియల్ అమౌంట్ పెరిగిపోతుంది, అఫీషియల్ అమౌంట్ గవర్నమెంట్కి వచ్చేది వస్తుంది. ఇక దీని మీద ఆధారపడేటోళ్ళు కొన్ని లక్షల మంది, ఒక 30 లక్షల మంది, 40 లక్షల మంది ఆధారపడతారు. చాలామంది ఏమనుకుంటారంటే, ఇంతమంది గౌళ్ళు లేడా అని. ఒక గౌళ్ళే కాదు బతికేది, గౌడు చెట్టు గీసి చెట్టెక్కి కళ్ళు తీస్తాడు, ఒకడు చచ్చిపోతాడు, వందల ఒకడు చచ్చిపోతాడు, బతుకుతాడు. ఒకడు చచ్చిపోయినా చెట్టెక్కి ప్రాణాలకు తెగించి కళ్ళు గీస్తే బతికేటోళ్ళు ఎవరే అంటే 10 మంది 20 మంది దుకాణం కాడ ఉంటాయి దుకాణాలు. మన ఆరకటిక సోదరుడు ఉంటాడు, మరి మటన్ యాదవ్ సోదరుడు ఉంటుంది, మరి మన చేపలది ముద్రా సోదరుడు ఉంటుంది, బజ్జీల దుకాణాలు ఉంటాయి, రకరకాల అన్నీ ఉంటాయి. ఒక 10-20 మంది ఉంటారు మొత్తం. ఆ 20 మంది మీద 5-5 మంది వేసుకున్నా కూడా 200 కుటుంబం, 200 మనుషులు, మళ్ళీ మన కింద కార్మికులు, అట్లా కొన్ని వేల మంది లక్షల మంది బతికేటువంటి జీవనోపాధిని మొత్తం మంటలు కలిపి కేవలం కొంతమందే వసూలు చేసేటోళ్ళు ఇద్దరు, పంచుకుంటోళ్ళు నలుగురు, మా అంటే ఓ 5 మంది గురించి లక్షల మందిని జీవనోపాధి బయటేయడమే కాకుండా ముద్ర ఎట్లా వేస్తున్నారంటే ఘోరంగా ముద్ర వేస్తున్నారు. అరే దాయి చనిపోయిందంటే చూసినావా వీళ్ళు ఎట్లా అమ్ముతారని. ఇది ఒక అమృతము, దేవతలు తాగేది కూడా ఇదే, దీనివల్ల రోగాలంటే ఉండవు. వెనకటి రోజుల్లో డాక్టర్ లేనప్పుడు కూడా ఇదే వైద్యంలాగా పనిచేసింది, నరాల బలహీనతకు పనిచేసింది, హార్ట్కు పనిచేసింది, క్యాన్సర్ రాకుండా పనిచేసింది, అనేక జబ్బులకు ఇది ఔషధము. కిడ్నీల రాళ్ళున్నా పనిచేస్తుంది, రాళ్ళు రాకుండా ఆపుతుంది, రోగనిరోధక శక్తి ఉంటుంది అనేది మొత్తం మంటలు కలిపి దీన్ని ఒక కెమికల్ లాగా చేసిండ్రు. ఎన్నో ఒక దగ్గర జరిగితే నిజంగా ఒక దగ్గర జరిగింది అనుకుందాం, అరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఇంతకుముందు చాలామంది మంచిగా మాట్లాడారు, విమానం గుద్దితే విమానాలు రద్దు చేసిండ్రా అన్నారు. సిగాచి కంపెనీలో ఒక కంపెనీలో అందరు చచ్చిపోతే మరి ఏం యాక్షన్ తీసుకోలేదని 40 మంది చచ్చిపోయారు. ఈ కళ్ళు కాంపౌండ్కు కూకట్పల్లికి దగ్గర కిలోమీటర్ దూరంన ఒక కంపెనీ బ్లాస్ట్ అయ్యి 40 మంది చచ్చిపోయారు.
కానీ 40 మంది చచ్చిపోయిన వాళ్ళ దృష్టి పెట్టలే. అలాంటి కంపెనీలు ఎన్ని ఉన్నాయని దృష్టి పెట్టలే. ఆ కంపెనీ మీద కూడా దృష్టి పెట్టలే. గప్చుప్గా వాడు కంపెనీ నడుపుకుంటున్నాడు బాజాప్తా, వాడు ఎవరికి భయపడకుండా. కానీ ఇది ఒక దుకాణంలో కలుషితమైతే నిజమా కాదా నిర్ధారించలేదు. ఒకవేళ నిజమైతే యాక్షన్ తీసుకోవాలని మనమే చెప్తున్నాం. కానీ రంగారెడ్డి జిల్లాలో అయితే హైదరాబాద్ మొత్తం బంద్ చేసి పడేది. అంటే వాళ్ళ దృష్టి అంతేంది? ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అప్పుడేంది వాళ్ళ దృష్టి అంతా హైదరాబాద్. ఇప్పుడు అక్కడైతే ఇక్కడ కాలుకి చిక్కినలకు నొప్పి అయితే గుండె ఆపరేషన్ చేసి పడేంగంట వాడు. చిక్కినలకు గోర్లు పోతే గోర్లు తలిగి గోరు పోయింది అనగానే గోరు రిపేర్ చేయలే, దారుణమైన బండ పెట్టి గుండె ఆపరేషన్ చేసి ఆవదగిన వాడు అంతే. ఇప్పుడు గట్లే ఉన్నది కథ మన కథ. ఇది ఒక్కటే కాదు మిత్రులారా, నిజామాబాద్ జిల్లాలో 60 మంది మన మహిళలను గుళ్ళకెంచి వెళ్ళగొట్టారు. మీరు గుళ్ళకి రాకండి, గుళ్ళకెంచి పోండి అని చెప్పి ఒక్కడు మాట్లాడలే. 60 మంది మహిళలను శ్రీరామనవమి రోజు గుళ్ళెక్కించి మంచి పట్టు వస్త్రాలు వేసుకొని తయారు చేస్తే మన 60 మంది మన మహిళలను గుళ్ళెక్కించి పోతే ఒక్కడు పోయి మాట్లాడలేదు, ఒక్కరు పోయి ఖండించలే. అసలు ఏంది అర్థం కానటువంటి అంశం అది. అదొకటే జరగలేదు. చాలా నిజామాబాద్ జిల్లాలో వాళ్ళంతా వాళ్ళ ఊర్లలో కళ్ళు నిషేధించారు. ఎందుకంటే వైన్ షాపులు మావే అని. ఎవడు మాట్లాడలేదు. మటన్ ధర ఇంత ఉండాలని చెప్పి నిర్ణయించారు, ఎవడు మాట్లాడలేదు. చేపలు 100 రూపాయలకే చేపలు అమ్మాలి మీరు అన్నారు, ఎవడు మాట్లాడలేదు. 100 రూపాయలకి ఎట్లా అమ్ముతారా బాబా అని. హైదరాబాద్లో 1000 రూపాయలు ఉంటే మేము 100 రూపాయలకి ఎవడు మాట్లాడలేదు. పక్కల ఉప్పల్లో ఘట్కేసర్ దగ్గర 200 చెట్లు, పెద్ద పెద్ద 100 సంవత్సరాల చెట్లు కొట్టేస్తే ఎవడు మాట్లాడలేదు. ఇలా మేము అడుగుతా ఉన్నాం మీ ప్రభుత్వాన్ని, అసలు ఏం చేయదలుచుకున్నారు మమ్మల్ని? ఈ రాష్ట్రం విడిచిపెట్టి పోమని చెప్పండి. ఏ మీ వాళ్ళు అందరూ ఉండగా మీరు వెళ్ళిపోండి అని. మేము పోయి ఒక పక్కన మరి ఓ జిల్లా ఏర్పాటు చేసుకొని సపరేట్ ఉండమని చెప్పి వదిలిపెట్టరు, పోయి ఉంటాం. మరి లేదు ఎక్కడైనా పోమని చెప్పండి, పోతాం. చెప్పండి మరి ఏమి మీకు ఎట్లా చల్లారుతుంది మీకు మా మీద కోపం పగ ఏం చేసుకుంటే చల్లారుతుంది? మహిళలను ఎలగొడితే మీరు ఒక యాక్షన్ తీసుకోరు, చెట్లు పలగొడితే తీసుకోరు. ఇవాళ మేము మా బతుకు మేము బతుకుతున్నామంటే మీరు పెంచిన 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఒక్కరికి ఇవ్వకపోతుంది. ఇవాళ 20% వైన్ షాపులు పెంచుతామన్నారు, ఇంతవరకు ఆ జియో వస్తలేదు. సర్వాయి పాపన్న జిల్లా పేరు పెడతామన్నారు, ఇంతవరకు పెట్టలేదు. సర్వాయి పాపన్న విగ్రహాన్ని స్థలము జియో ఇచ్చినాం, డబ్బులు ఇచ్చినాం, జియో 3 కోట్ల రూపాయలు విగ్రహాన్ని పెట్టరు. క్రీడా కేంద్రాన్ని ఏర్పాటు చేసి జిల్లా వైజ్గా వేద్దామంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. మీరు అందరు కొట్లాడితే మళ్ళీ వాపసు వచ్చింది. మళ్ళా మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు పోయి ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి సార్ మాకు గొడవ అవుతుంది సార్ అని చెప్తే మంత్రి గారు పోయి అడిగితే అప్పుడు వచ్చింది. అంటే ఉన్నది కొత్తది పెట్టకుండా ఉన్నదే వేరేళ్ళకి ఇచ్చి మళ్ళీ దానికి ఒక పెద్ద అభిషేకాలు, కథా కార్ఖానాలు. అసలు ఏంది, ఏం చేయదలుచుకున్నారు? ఎవరైనా మాట్లాడితే చిల్లర బజారాలతో మాట్లాడిపిస్తారు, పైసకు పనికిరాళ్ళతోన. వాళ్ళకి సమాధానం చెప్పాలంటే ఒక శ్రీకాంత్ చాలు, చాలామంది ఉన్నారు ఇక్కడ, మరి రాజు చాలు. మన దగ్గర కూడా దమ్ము ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కొట్లాడే వాళ్ళు ఉన్నారు. ఓపికతో మనం అడుగుతుంటే, ఓపికతో మాట్లాడుతుంటే ఇవాళ టోటల్గా ఎందుకు బంద్ ఉన్నాయి? రంగారెడ్డి జిల్లాలో ఒక దుకాణం అయితే హైదరాబాద్లో 60 దుకాణాలు ఎందుకు బంద్ ఉన్నాయి? ఇవాళ మనం మన మంత్రి గారు చెప్తే కూడా కమిషనర్ ఇంటర్లే అంటే కమిషనర్ పెద్దోడా మంత్రి పెద్దోడా? ఎక్కడ పోతుంది మరి? ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడితే అది రాజకీయంగా అంటారు కనుక నేను అట్లా మాట్లాడదలుచుకోలేదు. ఎవరు నీళ్ళ టెండర్ మళ్ళీ పిలుస్తారు, పిలవమని చెప్పు నీళ్ళ టెండర్లని. ఒక్కటి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి దయచేసి, కాంగ్రెస్లో ఉన్నటువంటి మన గౌళ్ళు కానీ మిగతా బీసీ కులస్తులు కానీ, ఇది ఒక గౌళ్ళు బతికే దంద కాదు, 10 కులాలు, 10 బీసీ కులాలు బతికేటువంటి దంద ఇది. 10 మంది బతికేటువంటి, 10 కులాలు బతికేటువంటి వృత్తి ఇది, చిన్న కుటీర పరిశ్రమ లాంటిది ఇది. మీరందరూ ఆలోచన చేయండి. ఇవాళ మా నిషేధం అంటే మీరు కూడా నిషేధమే. ఇలా వైన్ షాప్ల పేరు మీద కుట్ర చేసి ఇలా బంద్ చేస్తామంటే మీరు మాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నలే కాదు, అన్ని పార్టీలు ఉన్న వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలా సపోర్ట్ చేయకపోతే ఈ జాతికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎవడో ఏమిటికో కక్కుర్తిపడి మాట్లాడితే ఎవరు కూడా ఊరుకోవద్దు. మన దానిలో కూడా ఒక యువకులు కొంతమంది సపరేట్గా ఏర్పాటు కావాలా, త్యాగాలకు సిద్ధం కావాలా, కొట్లాడడానికి సిద్ధం కావాలి, దెబ్బలు తినడానికి కూడా సిద్ధం కావాలి, దెబ్బలు కొట్టడానికి కూడా సిద్ధం కావాలి. మరి గ్యారంటీగా ఎవరెవరు త్యాగం చేయాలా, ఎవరెవరు పట్టుమని 10 మందిన సర్వాయి పాపన్న బడు బలహీన వర్గాల గురించి చనిపోయాడు ఆయన, రాజు అయినా కూడా చంపారు. అట్లా సర్వాయి పాపన్న మిమ్మల్ని మిగిలిపోయేటట్లు మీరందరూ సిద్ధం కావాలా. ఇలా మేము ఆ రోజు ప్రభుత్వంలో ఉండి అసెంబ్లీలో మేము కొట్లాడినాం, గవర్నమెంట్ ఉండి కూడా కొట్లాడినాం, మీరు చూసిండ్రు. వైన్ షాపులు ఇవ్వాలంటే ఇవ్వమని, ఎందుకు ఇవ్వరని కొట్లాడినాం.
ఆ రోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్ కచ్చగట్టి కల్తీ అని చెప్పని బంద్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తే ఆయన మీద కూడా కొట్లాడినాం, భయపడలే మనం. ప్రభుత్వం నుండి కూడా కొట్లాడినాం, మళ్ళీ మా నాయకుని ఒప్పించినాం, మళ్ళీ మీ చేతికి అధికారం ఇస్తా చేసుకోపో అన్నాడు మంత్రిగా. అప్పుడు మళ్ళీ వైన్ షాపులు ఇచ్చినాం, రెంటలు మాఫ్ చేసినాం, ఏం కావాలో నీరా కేంద్రాలు ఇచ్చినాం. నందనంలో కాఫీ బూస్ట్ లాంటి తయారయ్యేటువంటిది, బెల్లం తయారయ్యేటువంటిది 10 కోట్లతో తయారు చేసినాం. జస్ట్ ఓపెన్ చేయాలంతే. ధర్మభిక్షం గారి పేరు పెట్టి 10-10 కోట్లతో బిల్డింగ్ కట్టి మిషనరీ తెచ్చిపెట్టినాం. జస్ట్ ఆన్ చేస్తే ఇవన్నీ తయారవుతాయి. అది ఇండియాలోనే ఐకాన్. అది ఇండియాలో ఇతర రాష్ట్రాల నుంచి ఎట్లా తయారో చూసిపోవాలి. అది ఫ్యాక్టరీ కళ్ళు అనగానే చెట్టు మీద కళ్ళు ఉంటుంది, కింద లొట్టు ఉంటుంది, ఎక్కడ తక్కువ అంటే పలగొట్టాలి, కళ్ళొట్టు వలిగిపోతుంది గంతే అనుకుంటారు. అట్లా కాదు, దానిలో ఏమేమి ఉంటాయి, ఏమేమి తయారు చేయొచ్చు, బై ప్రోడక్ట్స్ అన్నీ తయారు చేసి పెట్టినాం. ఆన్ చేస్తలేరు, బిల్డింగ్ కట్టింది ఆన్ చేస్తలేరు, కట్టిన బిల్డింగ్ ఇంకోని అప్పచెప్తామంటారు, దుకాణాలు బంద్ చేస్తామంటారు. మరి వైన్ షాప్లది ప్రక్రియ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇవాళ జియో ఇమ్మీడియట్గా 20% జియో ఇప్పుడు ఇస్తే నెల రోజుల వరకు వర్కౌట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంతవరకు ఇవ్వలేదు. ఏదైనా అడిగితే చుర్రు బుర్రు అని మీద పడి కరిచినట్లు చేస్తే ఎట్లా చెప్పండి? ఎవరి దగ్గరకు పోతే వాళ్ళు, ఆఫీసర్ దగ్గర పోతే అదే విధంగా మాట్లాడుతూ ఉంటే ఎవరు చెప్పుకోవాలి మరి? కనుక దాని మీద మరి రకరకాల అభిప్రాయాలు చెప్తున్నారు. అన్ని అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మనము కార్యాచరణ అనేది 3 గంటలకు ఖచ్చితంగా ప్రకటిద్దాం. ఎట్టి పరిస్థితులలో వాళ్ళు గిట్లా కళ్ళు దుకాణాలు తెరిపియకపోతే, కళ్ళు దుకాణాలు బంద్ చేస్తే మన దుకాణం ఎట్లా బంద్ అవుతుందో ఈ ప్రభుత్వం దుకాణం కూడా బంద్ అవుతుంది. గుర్తుపెట్టుకోవాలి. మన దుకాణం బంద్ అయిన మరుక్షణమే దీని వెనకాల కుట్రదారుల దుకాణం బంద్ అవుతుంది. ఇక మనం కూడా ఇన్ని రోజులు ఏం పట్టించుకోలే, మన దందా మనం చేసుకుంటున్నాం ఇలా అనుకున్నాం. ఇలా ఈ దందా మీదకి వచ్చినప్పుడు వాళ్ళ దందాల మీద కూడా మనం పోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ దందాలు ఏమేమి చేస్తారో కూడా మనం తోగాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా వెంటాడాల్సిన అవసరం ఉంటుంది. కేసులకు సిద్ధంగా అండ్రి, కమ్జోరు బతుకు అవసరం లేదు. బతికిన రోజులు పుల్లాగా బతకండి, సచ్చిన రోజు పుల్లాగా చావాలి తప్ప కమ్జోరు సావు అవసరం లేదు, కమ్జోరు బతుకు అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి. ధైర్యంగా కొట్లాడి నేర్చుకోండి, ధైర్యంగా కొట్లాడదాం. మీకు భయపడితే నేను ముందు నడుస్తా, నేను ఉంటా, నా వెనకాల మీరు ఉండండి. ఏం కానో అది చేద్దాం. వాళ్ళు ఎట్లా పని చేస్తారో చూద్దాం, ఎంత ఎట్లా కేసులు పెడతారో చూద్దాం. కేసులు పెట్టి లోపలికి పంపిరనుకో, వచ్చే రోజు అమ్మ వేల మందితో ఊరేగింపు చేస్తాం. మీకు అందరం కలిసి తలా 100 రూపాయలు వేసినా సరే లక్షల రూపాయలు అయితే మన అందరం రోజు మిమ్మల్ని బతికిస్తాం. కానీ కేసులకు భయపడో, జైళ్ళకు భయపడో, కమ్జోరు బతుకు బతుకుంటా పోయి వాళ్ళ జొర్రకండి, వాళ్ళ సంఘాల జొర్రి నాశనం చేయకండి. నేను కొంతమంది పేర్లు చెప్పాను, ఇలా కొంతమంది ఇక్కడ రావాలంటే మరి మన ఓపెన్ అయితే మీరు ఆగండి రా ఆగండి రా అని చెప్పి కొంతమంది ఆపుకున్నారంట. మీరు ఆగండి రా, తప్పది, అదొక బతికేనా చెప్పండి, అదొక బతికేనా అది? అరే జాతి దగ్గరకు వచ్చినప్పుడు పోతే పోయిన రా అని చెప్పి తెంపుకోవాలి కదా. మేము ఉన్నప్పుడు అట్లే చేసినాం, అన్ని పార్టీలను ఆదరించినాం, అందరినీ చేసినాం. ఒక్కరినన్నా నెలకు 2 సార్లు మా ఎగ్గరిని అడగండి, నారాయణ అడగండి, మా బుచ్చిని అడగండి, నెలకు 2 సార్లు అయినా వైభవ్ గారు ఇక్కడ ఉన్న అందరూ నెలకు 2-3 సార్లు పిలిపించుకునేది, మాట్లాడుకునేది, అందరం కలిసేది. ప్రతి పార్టీ నాయకులు పిలిచినాం ప్రతి దానికి. ఇలా గుళ్ళల కాడు కూడా సిగ్గుపడుతున్నారు పిలవడానికి, అదేందో నాకు అర్థం కాదు. ఇంకా మాది ప్రాంతీయ పార్టీ, చాలా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. జాతీయ పార్టీలకు అసలేమి ఇబ్బంది ఉండదు, ఎవరు పట్టించుకోడు, స్వతంత్రం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఓపెన్గా అరే మా జాతి గురించి ఇట్లా చేయాలని కొట్లాడానికి అవకాశం ఉంటుంది. మన నాయకులు కూడా ఆలోచన చేయాలా. వాళ్ళని ఏమన్నా భయపెట్టిస్తే మనందరం వెనుక ఉంటాం. వాళ్ళ పరువులకి ఏమైనా డోకా ఉందనుకుంటే ఇట్లా చిన్న డోకా అయినా మనదే బాధ్యత, మొత్తం లక్షల మంది మేము వాళ్ళకి అండగా నిలబడతాం. కానీ ఏమనకపోతే మీరు లోపల సాయం చేస్తున్నా కూడా తెలియదు, బయట సాయం చేస్తున్నా తెలియదు, ఎట్లా తెలుస్తుంది? ఏమనకపోతే చెడ్డ పేరు కూడా వస్తుంది. కనుక అందరూ మరి మన నాయకులు కూడా చెప్పాలి, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా, బంద్ అయిందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం, ప్రాణ త్యాగాలకు కూడా మేము సిద్ధమైనటువంటి సంకేతం మనం పంపాల్సిన అవసరం ఉంది. ప్రతి జిల్లాలో కొంతమంది యువకులు తయారు కాండి, జైలు పోవడానికి కూడా తయారు కాండి. పోలీసు వాళ్ళు కొట్టిన దెబ్బలు తింటే మన శ్రీకాంత్ని కొట్టిండ్రు, మళ్ళీ రోజే మళ్ళీ షర్ట్ వేసుకున్నాడు, లోపల వాతలు పడ్డాయి, కొత్త షర్ట్ వేసుకుని ధైర్యం కొడుతున్నాడు. అట్లా ఇంకా చాలామంది, ఒక్కడే కాదు చెప్తున్నా, చాలామంది ఉన్నారు. మరి ప్రభాకర్ గారేమో బిజినెస్ పెంచాలని తయారు చేసి ఉన్న బిజినెస్ బంద్ చేస్తారు. దాని మీద మీరు అందరూ మీ సంఘం మొత్తం కూడా దీని మీద దృష్టి పెట్టాలి. మాకు ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద పగ లేదు, ఎవరి మీద మాకు ప్రతీకారం లేదు. మేము ప్రభుత్వంలో ఉన్ననాడు కూడా అన్ని కుల వృత్తుల మీద మాట్లాడినాం, అన్ని కుల వృత్తులకు, ఒక్క కులానికి కాదు అన్ని కుల వృత్తులను కాపాడుకున్నాం, ఆత్మగౌరవ భవనాలు ఇచ్చినాం. ఇలా పిలుస్తామంటే వెయిట్ చేసినాం ఇన్ని రోజులు, నన్ను పిలుస్తామంటే ఎవరు పిలవట్లేదు. మరి రెండున్నర ఏళ్ళు, రెండేళ్ళు అయిపోయాయి, ఇంకా మిగతా రెండేళ్ళు అయిపోతే ఎలక్షన్లు వచ్చాయి, ఎట్లా చెప్పండి? కనుక దయచేసి మరి తీరా మళ్ళా టెండర్ పిలిస్తే ఎట్టి పరిస్థితులు ఊరుకునే ప్రసక్తి లేదు. తెలిసిన మూసేసిన దుకాణాలు మరి వారం రోజుల 10 రోజుల గడువు ఇవ్వాలి. వారం 10 రోజులలో ఓపెన్ కాకపోతే ఖచ్చితంగా మన కార్యాచరణ అనేది మరి చాలామంది ఇందిరా పార్క్ దగ్గర ధర్నా నుంచి స్టార్ట్ చేద్దామన్నారు, కొందరేమో 10 ఉమ్మడి జిల్లాలు తిరుగుతామన్నారు. ఉమ్మడి జిల్లాలో ఒక రౌండ్ కొట్టించిన తర్వాత ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెడదామన్నారు. సరే, ఉమ్మడి జిల్లాల కార్యాచరణ మరి ఎట్లా అనేది మీరు తయారు చేస్తే అన్ని సంఘాలు అందరిని ఆహ్వానిద్దాం. ఒక రౌండ్ ఉమ్మడి జిల్లాలు కొట్టుకొని వచ్చిన తర్వాత ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెట్టి మరి ఆ ధర్నా తర్వాతనే నెక్స్ట్ బహిరంగ సభకు పోదాం. మరి మీ సంఘాలు ఎట్లా చెప్తే అట్లా, మాదేం లేదు. నేను ఈ సంఘాలు చెప్పినది మా పార్టీని ఒప్పిస్తా, మా పార్టీలో మా నాయకుని ఒప్పించి ఇట్లా మా సంఘాలు నిర్ణయం తీసుకున్నాక నేను వాళ్ళతో పాటు పోవాల్సి వస్తుందని చెప్పి, మీరు ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి గీత దాటకుండా కట్టుబడి మిమ్మల్ని కాపాడుకుంటాం, ప్లస్ ఈ వృత్తిని కాపాడుకుంటాం, ఆర్థికంగా చేద్దాం. ఇచ్చే 20% వైన్ షాపులు కూడా సొసైటీలకు ఇవ్వాలని చెప్పి కూడా మేము గతంలో తీర్మానం చేయడం జరిగింది. ఇచ్చే మళ్ళీ 20% వైన్ షాపులు సొసైటీలకు ఇవ్వాలి, ప్లస్ 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు చేసేటట్టు చేయాలని 10 రోజులలో ఈ మూసేసిన 60-70 దుకాణాలు వేధింపులు లేకుండా బంద్ చేయాలి. మీరు ఇంకా మీకు అనుమానం వస్తే కేరళ ఒక టీం పంపించండి. కేరళలో ఎట్లయితే అధికారికంగానే 8% ఆల్కహాల్ కళ్ళు కలుపుకోవడానికి ఎట్లయితే కేరళ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిందో, సుప్రీంకోర్టు ఎట్లయితే గైడ్లైన్స్ ఇచ్చిందో, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం కేరళ తరహాలో తెలంగాణలో కూడా వాళ్ళే తెలంగాణలో కూడా అఫీషియల్గా కలుపుకునేటట్లు, ఆల్కహాల్ పర్సెంటేజ్ కలుపుకునేటట్లు మీరు పర్మిషన్ ఇవ్వాలని మరి పెద్ద మనుషులు ఇందులో మాట్లాడిన తర్వాత, కొంతమంది మాట్లాడిన తర్వాత ఫైనల్గా మరి రెండు రెండు నిమిషాలు మాట్లాడితే ఫైనల్గా మళ్ళీ ఒకటి తయారు చేస్తే దాన్ని మనం మీడియా ద్వారా తెలియజేద్దామని చెప్పి మరి ఇక్కడ దాదాపు 45-50 సంఘాలు అందరూ వచ్చి రావడం జరిగింది. నెక్స్ట్ మిగతా కుల సంఘాలను కూడా కలుపుకొని మిగతా మనకు అనుబంధంగా మన వృత్తుల్లో బతికేటటువంటి ఈ ఇతర కుల సంఘాలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున మన సభ నిర్వహించుకోవడానికి ప్లాన్ చేసుకోవాలని చెప్పని మీ అందరికీ మనం రిక్వెస్ట్ చేస్తూ మరి రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అన్న అన్న కొంతమంది పాదయాత్ర కొంత దూరం చేయాలి. లేటర్ పరిధిలో మనము సంఘాలు ఉన్నాయి, అది కమ్యూనిటీ కలుకంపులు ఉన్నాయి కాబట్టి పరిధి అంతా మాదే అని చెప్పి ఒకసారి మన కులస్తులంతా అవతల ఒక పాదయాత్ర.